Andhra Pradesh ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయన రాజకీయ నిర్ణయాలు, పాలనా విధానము, తప్పులు వాటి మీద చాలా భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు. అంగన్వాడీల సమ్మె కూడా నిన్ననే ముగిసింది, అవన్నీ మనం మాట్లాడాం. అయితే ఆయన వ్యక్తిగత శైలి మాత్రం మరి ముఖ్యంగా తన అభిప్రాయాలు చెప్పడం, జరిగే పరిణామాలకు స్పందించడం మటుకు వాటిలో పెద్ద తేడాలు ఏమి ఉండవు. ఆయన సూటిగా తను అనుకున్నది ఒకటి, తన ఇబ్బందిని కూడా ఆయన చెప్పడం అనే పద్ధతే చేస్తూ ఉంటారు గతంలో కానీ ఇప్పుడు. ఈరోజు ఇండియా టుడే రాజ్దీప్ సర్దేశాయ్తో ఒక విద్యా సదస్సు, ఎడ్యుకేషన్ సమ్మిట్ లో ఆయన ఇంటర్వ్యూ ముఖాముఖి గురించి చాలా చర్చ జరుగుతుంది. ఇప్పటికే చాలా మంది మాట్లాడడం మీరు చూసుంటారు. వాస్తవంగా విద్యారంగం మీద చర్చ, ఆంధ్రప్రదేశ్ లో విద్యారంగం బాగుంది అనే ఉద్దేశంతో ఇండియా టుడే ఇక్కడ పెట్టినట్టు మనం భావించాలి. ఎన్నికలు వస్తున్న కొద్దీ ప్రభుత్వాలు, మీడియా సంస్థలు స్పాన్సర్డ్ కార్యక్రమాలు చేయడం కూడా జరుగుతూనే ఉంటుంది. దీని గురించి అంత ప్రత్యేకంగా నాకు తెలియదు కానీ సర్వసాధారణం. ఈ సమయంలో sharmila కాంగ్రెస్ లోకి వెళ్ళటం గురించి అడిగినప్పుడు sharmila వ్యతిరేకంగా మారడం అన్నది రాజ్దీప్ సర్దేశాయ్ తన స్టైల్లో అడిగారు. జగన్ చాలా సూటిగానే దానికి జవాబు చెప్పడం మనం గమనిస్తాం. కాంగ్రెస్ పార్టీ చీలికలు తెస్తుంది, రాష్ట్రాన్ని అన్యాయం తప్పుగా చీల్చారు. రెండోది కుటుంబాలను కూడా చీల్చారు, మా కుటుంబాన్నే చీల్చారు. మా కుటుంబాన్ని చీల్చారన్నప్పుడు చెల్లెల దగ్గర కాకుండా మా అంకుల్ అంటే వివేకానంద రెడ్డి గురించి, వివేకానంద రెడ్డినే నా మీద పోటీకి పెట్టారు. అంటే అప్పుడు విజయమ్మ మీద పోటీ చేసింది కదా, కాంగ్రెస్ మంత్రిగా ఉండి మంత్రిని చేసి మా మీదే పోటీకి పెట్టారు అని ఆయన అంటున్నారు. అంటే వివేకానంద రెడ్డి పేరు ఇక్కడ ప్రస్తావించడం, వివేకానంద రెడ్డి హత్య కేసు, దాని దర్యాప్తు ఇదంతా చాలా జరుగుతున్న సమయంలో వివేకానంద రెడ్డి కూడా కాంగ్రెస్ చీలిక వ్యూహాల్లో భాగంగా మా కుటుంబం మీద నా మీద పోటీ చేశారు అనే ఒక అంశాన్ని కూడా ఆయన ఇక్కడ ప్రస్తావించారు. ఇక రెండవది, నా చెల్లెల్ని వాళ్ళ పార్టీలో చేర్చుకొని నా మీదికి ప్రయోగిస్తూ ఉన్నారు, ఇది కాంగ్రెస్ పార్టీకి అలవాటు అని చెప్తున్నారు. అంటే ఇంకా ఏమి ఇందులో దాపరికి అన్నది ఉద్వేగంతో స్పందించారని చాలా అన్నారు. కానీ రాజకీయాల్లో ఉద్వేగాలు ఒక వరకే ఉంటాయి, ఆ తర్వాత సూటిగా ఎదుర్కోక తప్పదు కదా, ఆ ధోరణి అక్కడ కనిపిస్తుంది. కాకపోతే కాంగ్రెస్ అనే సందర్భంలో ఈ విషయాన్ని కూడా కలిపి చెప్పడంలో జగన్ రాజకీయం కనిపిస్తుంది. ఇంకోటి, ఆయన బీజేపీ దాంతో సంబంధాల గురించి మాట్లాడారు, అది అందరికీ తెలుసు. కేంద్రంలో ఉన్న వాళ్ళతో సత్సంబంధాలు పాటించడం రాష్ట్రం కోసం, అయితే మా పంధ మాకు స్పష్టంగా ఉంటుందని చెప్తూనే, అయితే తర్వాత ఏం చేస్తారు, తర్వాత మీరు ఎవరున్నా కేంద్రంతో ఇలాగే ఉంటారా అని అడిగాడు రాజ్దీప్. అడిగితే ఆ విషయాలు మనం భవిష్యత్తు కోసం అట్టి పెడదామని చెప్పి దాన్ని దాటేసి, అంటే ఏ తర్వాత బీజేపీ మీద పెద్ద విమర్శ చేయలేదు. కాంగ్రెస్ పార్టీని గురించి మటుకు జగన్ మాట్లాడిన దాంట్లో తీవ్రమైన విమర్శ కాంగ్రెస్ కోసం కేటాయించబడింది. రెండవది, కాంగ్రెస్ బీజేపీ కూడా రాష్ట్రంలో ఏం పెద్ద వాటికి ఏం ఉనికి లేదు, కాబట్టి మా పోటీ తెలుగుదేశం జనసేనలతోనూ ఉంటుంది అని అంతటితో ఆగక వాళ్ళ భావ సారూప్యత కలిగిన పార్టీలు అన్నారు. అంటే ఎవరు? బీజేపీ. బీజేపీ పొత్తు పెట్టుకోవచ్చు అని చాలా చర్చ జరుగుతుంది కదా, ఆ కోణంలో అన్నారు. అంటే చాలా స్పష్టంగా ఇక్కడ ఆయన తెలుగుదేశం జనసేన తన ప్రధాన ప్రత్యర్థులని, బీజేపీ కూడా కలవచ్చని, కాంగ్రెస్ అయితే ఏమి ఉండదని, sharmila అంటే sharmila వచ్చినా కానీ ఏమి ఉండదనే విషయం కూడా ఆయన అన్యాపదేశంగా చెప్తూ ఉన్నారనమాట. ఇందులో ఉద్వేగం చూడడం కంటే కూడా నాకైతే రాజకీయంగా ఆయన ఎవరిని ఏ పార్టీని టార్గెట్ గా చేస్తున్నారు అనేది ఇక్కడ అర్థమవుతుంది. అలాగే తను కాంగ్రెస్ నుంచి విడిపోయినప్పటి రోజులు అవి ఆ విషయాలన్నీ కూడా ఆయన ఒక ప్రశ్నకు సమాధానంగా అక్కడ ప్రస్తావించడం మనం చూస్తాం. ఇంకొకటి ఎక్కువ మంది పెట్టింది ఓటమి. ఇప్పటికిప్పుడు ఓడిపోయినా నాకేం ఇప్పటికిప్పుడు దిగిపోవాలన్న ముఖ్యమంత్రిగా నాకేం ఇబ్బంది లేదు అనడంలో ఉద్దేశం చాలా చేశాము, మా పథకాల వల్ల లాభం పొందిన వాళ్ళు మద్దతు ఇస్తారు, పై దేవుడు ఉన్నాడు అని అంతవరకు. అంటే దీన్ని బట్టి దిగిపోవడానికి కూడా ఇబ్బంది లేదు అన్నాడు, బాధ లేదు అన్నాడు కాబట్టి ఓటమికి సిద్ధమైపోయారు అని అనేక మంది వ్యాఖ్యానాలు సహజంగా చేస్తారు కదా. కానీ అక్కడ చెప్పిన స్పిరిట్ మటుకు అది కాదు, ఓడిపోని బరువు ప్రజల కోసం చేశాం కాబట్టి అనే అర్థం తీసుకోవాలన్నట్టుగా ఆయన మాట్లాడారు. రెండోది, నాకు ప్రజలకు సేవ చేయడం ముఖ్యం, పదవి నుంచి దిగిపోవడం ఏం సమస్య కాదు అనే ఒక సౌండ్ కూడా అక్కడ ఇవ్వదలుచుకున్నట్టుగా అర్థమవుతుంది. మొత్తం మీద చూస్తే ఇంకా అనేక విషయాలు చిన్నవి పెద్దవి ఉన్నప్పటికీ కూడా జగన్ తన ఇంటర్వ్యూలో, ఆయన ఇంటర్వ్యూ ఇవ్వటమే ఇదే మొదటిసారి చాలా కాలం తర్వాత. మొదట్లో అధికారంలోకి వచ్చాక కొన్నాళ్ళు మాట్లాడుతుండేవాళ్ళు, కరోనా కదా ఆగిపోయింది, ఇంకా తర్వాత ఇంకా మళ్ళీ ఎక్కడ చేయలేదు. తెలుగునాట మీడియా బాగా విభజితమైంది కాబట్టి ఇప్పుడు ఏం మాట్లాడితే దాన్ని ఎలా తప్పు చెప్తారో దానివల్ల మళ్ళీ సర్దుకోవడానికి సమస్యలు ఇవన్నీ ఎందుకు, మీడియా నుంచి అలా దూరంగా ఉండి ఇతర ఇతర అధికార కార్యక్రమాల్లో మాట్లాడితే సరిపోతుందన్న వైఖరి ఆయన అనుసరిస్తున్నారు. నరేంద్ర మోదీ అయితే అసలు ఏమి ఎప్పుడు ఇంటరాక్ట్ కూడా కాదు కదా, వీళ్ళిద్దరి మార్గం ఒకటే అనుకోవాలి.